నేను చెప్పబోయే టాపిక్ PRELIMSకి, MAINSకి, ముఖ్యంగా పిఎస్ఐఆర్ MAINSకి, ఇంటర్వ్యూకి అన్నిటికీ వస్తుంది ఈ క్వశ్చన్. ఈ ఇయర్ ఇది చాలా ఇంపార్టెంట్. వరల్డ్లో ఇండియన్ ఓషన్ రీజియన్ రోజు రోజుకి ఇంపార్టెన్స్ పెరిగిపోతుంది. ఐఓఆర్ రీజియన్ సిగ్నిఫికెన్స్ అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. And India's role in Indian Ocean region కూడా పెరిగిపోతుంది. China is competing with India. India చుట్టుపక్కల ఉన్న దేశాలతో చైనా ఫ్రెండ్షిప్ చేద్దామని కూడా అనుకుంటుంది అనమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఐఓఆర్ సిగ్నిఫికెన్స్ ఉంది. మార్చ్ సిక్స్త్ అంటే లాస్ట్ మంత్ ఇండియాకి ఐఓసిలో Observer Status వచ్చింది. లాస్ట్ మంత్ ఇండియాకి ఐఓసిలో Observer Status వచ్చింది. ఐఓసి అంటే Indian Ocean Commission. IOC అంటే Indian Ocean Commission. There are two organizations. ఒకటి ఐఓఆర్. ఐఓఆర్ అంటే Indian Ocean Rim Association, I O R A అంటాం దాన్ని, ఐఓఆర్ఏ. ఇది ఐఓసి. రెండింటికి కన్ఫ్యూజ్ అవ్వకండి. నాకు తెలిసి ఒకవేళ కనుక PRELIMS ఎగ్జామ్ లేట్ అయితే దీనిలో క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే ఐఓఆర్ ఐఓఆర్ఏ వేరు, ఐఓసి వేరు అని మీకు తెలుసా తెలియదా? ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఐఓఆర్ఏ మీద టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫిఫ్టీన్లో క్వశ్చన్స్ వచ్చేసాయి PRELIMSలో. టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో PRELIMSలో క్వశ్చన్స్ వచ్చేసాయి ఐఓఆర్ఏ మీద, ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్ మీద. అయితే ఐఓసి అనే ఆర్గనైజేషన్ ఉందా, దాని మెంబర్స్ ఎవరు, ఇండియన్ ఓషన్ కమిషన్ ఆర్గనైజేషన్ ఏంటి, దాని మెంబర్స్ ఎవరు అనే దాని మీద PRELIMS క్వశ్చన్ వస్తుంది. దయచేసి ఇండియా మెంబర్ అని మాత్రం అర్థం చేసుకోకండి. ఇండియా మెంబర్ కాదు, ఇండియా ఓన్లీ అబ్జర్వర్. ఇండియాకి Observer Status వచ్చింది, ఇండియాకి Observer Status మాత్రమే వచ్చింది. ఐఓఆర్ఏలో మెంబర్స్ చాలామంది ఉన్నారు, కానీ ఐఓసిలో మెంబర్స్ మాత్రం ఫైవ్ మెంబర్స్. ఫైవ్ మెంబర్స్. ఐఓసిలో ఫైవ్ కంట్రీస్ ఉన్నారు, ఐదు దేశాలు ఉన్నాయి. కొమరోస్, సిఓఎంఓఆర్ఓఎస్, కొమరోస్, మడగాస్కర్. ఒకటి కొమరోస్, రెండోది మడగాస్కర్, మూడోది మారిషస్. కొమరోస్, మడగాస్కర్, మారిషస్. తర్వాత Reunion Islands. Reunion Islands Reunion Islands ఎవరు ఆధీనంలో ఉన్నాయి? Who is controlling Reunion Islands? France. ఇంకా అవి ఫ్రెంచ్ కంట్రోల్లోనే ఉన్నాయి Reunion Islands. Last is Seychelles. Seychelles. So Indian Ocean కమిషన్లో ఫైవ్ కంట్రీస్ ఉన్నాయి. ఐఓసి అంటాం. లా ట్వంటీ ట్వంటీ మార్చ్లో ఇండియా దీనికి అబ్జర్వర్ అయింది. ట్వంటీ ట్వంటీ మార్చ్లో ఇండియా ఐఓసికి అబ్జర్వర్ అయింది. Star mark question for all the students for G S and P S I R. అందరికీ స్టార్ మార్క్ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. ఇండియన్ ఓషన్ కమిషన్లో లాస్ట్ మంత్ ఇండియాకి Observer Status వచ్చింది. ఇండియా మెంబర్ కాదు. స్పెసిఫిక్గా రీయూనియన్ గురించి గుర్తుపెట్టుకోవాలి. రీయూనియన్ అనేది ఇంకా కూడా ఫ్రెంచ్ కంట్రోల్లో ఉంది, ఇంకా కూడా ఫ్రెంచ్ కంట్రోల్లో ఉంది. అంటే ఇండైరెక్ట్గా ఇండియన్ ఓషన్ రీజన్లో కూడా ఫ్రాన్స్ ఉంది, ఇండైరెక్ట్గా ఇండోనేషియన్ రీజన్లో కూడా ఫ్రాన్స్ ఉంది. అలానే మీకు తెలుసు డీగో గార్షియా, డీగో గార్షియా ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా బ్రిటన్, ఇండైరెక్ట్గా అమెరికా, వీళ్ళందరూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఇంకా వాళ్ళ కంట్రోల్లోనే ఉన్నాయి. ఇండియన్ ఓషన్ రీజన్ ఇండియా చేతిలో లేదు, చైనా చేతిలో కూడా పూర్తిగా లేదు. కానీ ఒక పక్క ఫ్రాన్స్, ఇంకో పక్క అమెరికా, ఇంకో పక్క చైనా. ఇది guarantee political science question. The role of India in the Indian Ocean region, first thing. So Chagos Islands, the role of India in the Indian Ocean region, first point. Second point, the role of India in the West Indian Ocean region. ఇవన్నీ టాప్ టాప్ క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈవెన్ జిఎస్లో కూడా జిఎస్ టూ MAINS లో ఐఆర్లో ఈ క్వశ్చన్స్ రావచ్చు. దీనికి నేను ఇప్పుడు ముందు ఈ ఐఓసి గురించి చెప్పిన తర్వాత ఆన్సర్స్, ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా రాయాలో చెప్తాను. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలో చెప్తాను. First I complete about I O C. Indian Ocean Commission అనే హెడ్ క్వార్టర్స్ ఎబీన్లో ఉన్నాయి. ఈబీఈఎన్ఈ, ఎబీన్లో. ఎబీన్ ఎక్కడుంది? తర్వాత ఇండియన్ ఓషన్ కమిషన్లో ఫైవ్ కంట్రీస్ ఉన్నాయి, ఆల్రెడీ చెప్పాను. తర్వాత ఇండియన్ ఓషన్ కమిషన్లో ఇండియాకి లాస్ట్ మంత్ Observer Status వచ్చింది. ఈ మూడు ఫ్యాక్ట్స్ ఫస్ట్ PRELIMS పర్స్పెక్టివ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ థింగ్, ఇండియన్ ఓషన్ రీజన్లో ఇండియాస్ రోల్ పెరుగుతుందా తగ్గుతుందా అనే దాని ప్రకారం పక్కన పెడితే, ఈ ఐఓసి ఇండియన్ ఓషన్ కమిషన్ అనేది ముఖ్యంగా మ్యారిటైమ్ సెక్యూరిటీ, మ్యారిటైమ్ సెక్యూరిటీ గురించి వస్తుంది. ఐఓసి ఇండియన్ ఓషన్ కమిషన్ అనేది ముఖ్యంగా it speaks about maritime security అన్నమాట. ఆ ప్రాంతంలో మీ అందరు తెలుసు పైరసీ, సోమాలియా యాక్టివిటీస్ ఇలాంటివన్నీ. దీనికి సంబంధించి ఇండియన్ ఓషన్ కమిషన్ అనేది మ్యారిటైమ్ సెక్యూరిటీ గురించి వస్తుంది. Already India already India Indian Ocean రీజన్లో maritime security కోసం కృషి చేస్తుంది. అండ్ ఇండియన్ ఓషన్ రీజన్లో చాలా దేశాలతో బైలేటరల్ ఎక్సర్సైజ్ చేస్తుంది, బైలేటరల్ ఎక్సర్సైజ్ చేస్తుంది. ఉదాహరణకి మాల్దీవ్స్ ఉంది, మన పక్కన దగ్గరగా ఉన్న కంట్రీ. మాల్దీవ్స్తో ఇండియా బైలేటరల్ ఎక్సర్సైజ్ చేస్తుంది. Can you name it? Bilateral exercise with Maldives.
యాక్చువల్గా నేమ్ మీనింగ్ ఫ్రెండ్స్ అనమాట. ఎక్కువెరిన్ ఇండియా మాల్దీవ్స్ యొక్క బైలేటరల్ ఎక్సర్సైజ్ పేరు ఎక్కువెరిన్, ఈకేయువిఈఆర్ఐఎన్. ఆ మీనింగ్ ఫ్రెండ్స్ అని అర్థం, అంటే ఫ్రెండ్స్ అని. మాల్దీవ్స్ ఇండియా చాలా విషయాల్లో కొట్టుకుంటున్నా కానీ వాళ్ళు మాత్రం మాల్దీవ్స్ భాషలో ఎక్కువేరిన్ అంటే ఫ్రెండ్స్ అని అర్థం. సో ఎక్కువేరిన్ అనే బైలేటరల్ ఎక్సర్సైజ్ చేస్తున్నారనమాట. సో ఇవన్నీ కూడా ఈ కంప్లీట్గా ఇవన్నీ కూడా ఇండియా బైలేటరల్గా చేస్తుంది. కానీ ఈ ఐఓసిలో అబ్జర్వర్ అవటం వల్ల మ్యారిటైమ్ సెక్యూరిటీలో ఇండియా రోల్ బాగా పెరిగిపోయింది. ఇండియా ఐఓసిలో అబ్జర్వర్ అవటం వల్ల బాగా రోల్ పెరిగిపోయింది. సో ఐఓసి ఒక ప్రోగ్రాంలో పార్ట్నర్ అనమాట. Indian Ocean Commission అనేది ఒక ఫో ఒక ప్రోగ్రాంలో పార్ట్నర్. ఆ ప్రోగ్రామ్ పేరు మేస్, ఎంఏఎస్ఈ, మేస్ అనే ప్రోగ్రాంలో partner. What is this MASE? M A S E MASE program, M A S E MASE program. ఈ మేస్లో పార్ట్నర్ అంటే మేస్ అంటే ఏంటో చూద్దాం. ఈ మేస్ అనేది European Union funded program. MACE అనేది European Union funded program to promote maritime security. European Union funded program, E U funded program to promote maritime security in Eastern and Southern Africa and Indian Ocean. E U funded program to promote maritime security in the Eastern and Southern Africa and the Indian Ocean. So ఈ మేస్ ప్రోగ్రాంలో కూడా ఐఓసి ఉంది కాబట్టి ఇండియాకి చాలా ఉపయోగం పడుతుంది ఐఓసిలో మెంబర్షిప్. ఐఓసిలో అబ్జర్వర్ మెంబర్షిప్, ఫుల్ మెంబర్షిప్ కాదు, అబ్జర్వర్. అబ్జర్వర్ అంటే ఆ మీటింగ్స్కి వెళ్తుంది, వాళ్ళకి కొన్ని పేపర్స్ ప్రజెంట్ చేయొచ్చు, కానీ పూర్తి స్థాయిలో డెసిషన్స్లో అబ్జర్వర్స్కి పాత్ర ఇవ్వరు అనమాట. Observers will attend the meeting. In if necessary observer can speak, if necessary observer can present some opinions and papers. కానీ అబ్జర్వర్స్ మాత్రం ఇంపార్టెంట్ డెసిషన్ మేకింగ్లో కొన్ని వాళ్ళకి రిలేషన్ కాని విషయాల్లో లేదా వాళ్ళని అవుట్ సైడ్ ఉంచాలనుకున్న విషయాల్లో వాళ్ళకి పాత్ర ఇవ్వరు. అండ్ ఒక విషయం, యూనివర్సల్గా అబ్జర్వర్ స్టేటస్ అంటే ఇదే చేయాలి ఇది చేయకూడదని రూల్స్ ఎక్కడా లేవు. ఒక్కొక్క ఆర్గనైజేషన్ బట్టి అబ్జర్వర్ స్టేటస్ వాల్యూ మారుతుంటుంది. చాలామంది ఇక్కడ అబ్జర్వర్ స్టేటస్ అంటే ఏంటి అని రాస్తున్నారు. యూనివర్సల్గా అబ్జర్వర్ స్టేటస్ అంటే ఇదే పాత్ర అనేది ఉండదు. ఒక్కొక్క ఆర్గనైజేషన్లో అబ్జర్వర్కి కొన్ని హక్కులు ఇస్తారు. కొన్ని ఆర్గనైజేషన్లో ఓటింగ్ రైట్స్ కూడా ఉంటాయి, కొన్ని ఆర్గనైజేషన్స్లో ఉండవు అనమాట. It is based on organization. So దాని గురించి ఎక్కడ క్వశ్చన్ రాదు, దాని గురించి వరి అవ్వకండి. ఇండియా దేనిలో అబ్జర్వర్? ఆర్క్టిక్ కౌన్సిల్లో అబ్జర్వర్, అలానే ఐఓసీలో అబ్జర్వర్. ఈ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇండియా ఆర్క్టిక్ కౌన్సిల్ అబ్జర్వర్ అవ్వగానే ఆర్క్టిక్ కౌన్సిల్ మెంబర్షిప్ అడిగాడు టూ థౌజండ్ థర్టీన్లో. బాగా గుర్తుపెట్టుకోండి, టూ థౌజండ్ థర్టీన్ PRELIMS లో ఇండియా ఆర్క్టిక్ కౌన్సిల్ అప్పుడు అబ్జర్వర్ అయింది. అవ్వగానే ఆర్క్టిక్ కౌన్సిల్ మెంబర్స్ అడిగాడు. అదే మళ్ళీ లాస్ట్ ఇయర్ రీ రీఎలెక్ట్ అయింది, లాస్ట్ ఇయర్ రీఎలెక్ట్ అయింది. ఇప్పుడు ఇండియా ఐఓసీలో అబ్జర్వర్ అయింది. అంటే PRELIMS లో ప్రాబబుల్ క్వశ్చన్ ఏంటంటే ఐఓసీలో మెంబర్స్ ఎవరు, PRELIMS లో ప్రాబబుల్ క్వశ్చన్ ఏంటంటే ఐఓసీలో మెంబర్స్ ఎవరు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ ఈ మొత్తం ఈ మేస్ ప్రోగ్రామ్ సంబంధించి మేస్ ప్రోగ్రామ్ సంబంధించి టూ ఆర్గనైజేషన్స్ చాలా లీడ్లో ఉన్నాయి. మేస్ ఎంఏఎస్సి అని చెప్పా కదా, European Union funded programme for maritime security. దానికి సంబంధించి టూ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, టూ సెంటర్స్ ఉన్నాయి. వాటి పేర్లు చెప్తాను. ఒకటి ఆర్ఐఎంఎఫ్సి. ఫస్ట్ థింగ్ ఆర్ఐఎంఎఫ్సి అంటే Regional Maritime Information Fusion Centre. రెండో organisation R C O C, R C O C, R C O C. రెండో organisation R C O C, Regional Coordination Operation Centre. Next R C O C, Regional Coordination Operation Centre. First మళ్ళీ చెప్తాను, ఆర్ఐఎంఎఫ్సి అంటే Regional Maritime Information Fusion Centre. అది ఎక్కడుందంటే మెడగాస్కర్లో ఉంది. రెండోది R C O C, R C O C Regional Coordination Operation Centre. రెండోది R C O C, Regional Coordination Operation Centre. ఇది సీషెల్స్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ది మడగాస్కర్లో ఉంది, రెండోది సీషెల్స్లో ఉంది. అసలు ఈ ఐఓసి Indian Ocean Commission అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే దీనిలో చిన్న చిన్న రీజియన్స్ ఉన్నాయి, అది ఫస్ట్. రెండోది యాంటీ పైరసీకి ఇది ఉనుకో ఉపయోగపడుతుంది, యాంటీ పైరసీ ఆపరేషన్స్కి. మూడోది exclusive economic zone patrolling, E E Z, E E Z exclusive economic zone patrolling, E E Z patrolling. మీకు తెలిసే ఉంటుంది ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటే ఏంటో. ఒక దేశం కోస్ట్ లైన్ నుంచి ఆ దేశం కొంత దూరం రిసోర్సెస్ని ఫిషింగ్ అవన్నీ వాడుకోవచ్చు అనమాట. వన్ ఏ ఒక కంట్రీ కోస్ట్ లైన్ నుంచి కంట్రీ కొంత రిసోర్సెస్ వాడుకోవచ్చు ఒక జోన్లో, దాన్నే ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటారు. According to UNCLOS, U N C L O S, U N C L O S, United Nations Convention on Law of Seas ప్రకారం, yes, two hundred nautical miles, two hundred nautical miles, దాన్నే ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటారు. అంటే ఒక దేశము తన కోస్టల్ సరిహద్దు నుంచి ఏ మేరకు సముద్రంలో ఉన్న జలాలను కానీ, దానిలో ఉన్న ఫిషెస్ని కానీ, దానిలో ఉన్న మినరల్స్ని కానీ వాడుకోవచ్చో దాన్నే ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటారు. ఈ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ సంబంధించి ఎక్కడ రాస్తుంది? U N C L O S, United Nations Convention on Law of Seas. So exclusive economic zone is an area. నేను దీని డెఫినేషన్ చెప్తాను, రాసుకోండి. Exclusive economic zone is an area of coastal waters. Exclusive economic zone Is an area of coastal waters and seabed and seabed, S E A B E D and seabed within a certain distance, within a certain distance, within a certain distance of a of a country's coastline, within a certain distance of a country's coastline to which to which to which the country can claim, to which the country can claim, C L A I M, to which the country can claim exclusive rights, exclusive rights, exclusive rights for for fishing, fishing, F I S H I N G, fishing, drilling, D R I L L I N G, drilling, and and other economic activities, and other economic activities. Okay, ఇది ఐఓసి గురించి, Indian Ocean Commission గురించి. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్పానంటే లాస్ట్ మంత్ ఇండియా అబ్జర్వర్ అయింది. దయచేసి దీనిలో రెండు క్వశ్చన్స్ PRELIMS లో రావచ్చు. ఫస్ట్ నేను ఇప్పుడు ఫస్ట్ ఇది PRELIMS పర్స్పెక్ట్లో అడుగుతారు, MAINS పర్స్పెక్ట్లో ఎలా అడుగుతారు, ఇంటర్వ్యూ పర్స్పెక్ట్లో ఎలా అడుగుతారో చెప్తాను. దీనిలో PRELIMS లో రెండు క్వశ్చన్స్ రావచ్చు. క్వశ్చన్ నెంబర్ వన్ ఏంటంటే ఐఓసీలో కంట్రీస్ పేర్లు అడుగుతాడు, ఏ ఏ దేశాలు సభ్య దేశాలు ఉన్నాయి, మెంబర్షిప్ ఇన్ ఐఓసి, ఒక కంట్రీ పేరు ఇచ్చి ఏది లేదో అడుగుతాడు అనమాట, మధ్యలో ఏదో ఒకటి లేని పెట్టేస్తాడు, అదొక టైప్. రెండో టైప్ ఆఫ్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ చెప్పాను కదా Madagascar, Seychelles, Reunion map location ఇస్తాడు. మ్యాప్ ఈ ఇయర్ PRELIMS రాసేవాళ్ళు ఇండియన్ ఓషన్ రీజన్లో ఉన్న ఐలాండ్స్ అన్నీ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలా న్యూస్లో ఉన్నాయి. ఎందుకు ఎందుకు న్యూస్లో ఉన్నాయి కూడా పాయింట్స్ చెప్తా చూడండి. ఒకటి చాగోస్ ఐలాండ్స్ న్యూస్లో ఉంది, చాగోస్ ఐలాండ్స్ న్యూస్లో ఉంది. రెండోది ఐఓఆర్ఏ కంట్రీస్ చూసుకోవాలి. తర్వాత డీప్ సీ ఓషన్, ఇండియాకి International Seabed Authority Indian Ocean రీజన్లో ఇండియాకి International Seabed Authority Indian Ocean రీజన్లో తవ్వుకోవడానికి పాలీమెటాలిక్ నాడ్యూల్స్ తవ్వుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది, పాలీమెటాలిక్ నాడ్యూల్స్ తవ్వుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది అది. సో వీటన్నిటి దృష్ట్యా PRELIMS లో ఇండియన్ ఓషన్ ఐలాండ్స్ గురించి క్వశ్చన్ వస్తుంది. ఇండియన్ ఓషన్ ఐలాండ్స్లో లొకేషన్ గురించి కూడా రావచ్చు. ఆపరేషన్ వెనీలా, ఇది కూడా మంచి పాయింట్. ఇండియా మడగాస్కర్ ఐలాండ్స్కి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఫుడ్, మెడిసిన్స్ అవన్నీ సప్లై చేసింది, అవన్నీ ఆపరేషన్ సంకల్ప్ వెరీ గుడ్, ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి మీరు ఈసారి PRELIMS question IOR region expect చేయండి. Coming to mains question, mains క్వశ్చన్లోకి వెళ్దాం. మనం MAINS క్వశ్చన్లోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు MAINS క్వశ్చన్లో Indian Ocean రీజన్లో India significance ఏంటి, what is the role India is playing, అది MAINS క్వశ్చన్. MAINS క్వశ్చన్ ఇది జిఎస్ టూలో రావచ్చు, లేదా పిఎస్ఐఆర్ ఆప్షన్ వాళ్ళకి పిఎస్ఐఆర్లో రావచ్చు. దీనిలో మీరు రాయాల్సిన క్రూషియల్ క్రక్స్ పాయింట్స్ చెప్తాను. ఒకటి సాగర్. దీనిలో మీరు రాయాల్సిన ఫస్ట్ పాయింట్ సాగర్ గురించి, ఎస్ఏజిఏఆర్. దీని మీద సపరేట్ PRELIMS క్వశ్చన్ కూడా అడగవచ్చు. సాగర్, ఎస్ఏజిఏఆర్. సాగర్ అంటే security and growth for all in the region. Sagar అంటే security and growth for all in the region, అది సాగర్. అసలు ఈ సాగర్ అనే పేరు ఎవరు పెట్టారు తెలుసా? ఈ సాగర్ అనే పేరు ఏ ఇయర్లో ఎవరు పెట్టారు? ఈ మాటని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మోడీ గారు మోడీ గారు మూడు దేశాలకు వెళ్ళారు. ఇండియన్ ఓషన్ రీజన్లో త్రీ కంట్రీస్కి వెళ్ళారు. ఒకటి సీషెల్స్, రెండోది మారిషస్, మూడోది శ్రీలంక. సీషెల్స్, మారిషస్, శ్రీలంక. నమో ఎస్ నరేంద్ర మోడీ గారు మూడు దేశాలకు వెళ్ళారు. సీషెల్స్, మారిషస్, శ్రీలంక. ఈ మూడు దేశాలకు వెళ్ళినప్పుడు ఆయన సాగర్ అని ఒక పేరు పెట్టారు. మనందరం కలిసి మనందరం కలిసి ఇండియన్ ఓషన్ రీజన్ని కాపాడుకోవాలి అని చెప్పి Sagar, security and growth for all in the region అని పెట్టారనమాట. సో PRELIMS లో సాగర్ ఫుల్ ఫామ్ కూడా అడగొచ్చు, ఇదొకటి. రెండో విషయం, జైశంకర్ ఉన్నారు కదా మన ఎక్స్టర్నల్ AFFAIRS మినిస్టర్, ఆయన కూడా ఇండియన్ ఓషన్ రీజన్ గురించి చాలాసార్లు స్పీచ్లు ఇచ్చారు, చాలా స్పీచ్లు ఇచ్చారు. And India India's Sagar initiative India's Sagar initiative will make India's role increasingly important. మన సాగర్ ఇనిషియేటివ్ అనేది ఇండియన్ ఓషన్ రీజన్లో మన రోల్ పెరిగిపోద్ది అని చెప్పి, it will be more equitable, more democratic, more consultative. I'm repeating, more equitable, more equitable, more democratic, more consultative, more equitable, more democratic, more consultative. So ఇది సో ఎవరైనా MAINS ఆన్సర్ రాసేవాళ్ళు ఫస్ట్ సాగర్ గురించి రాయాలి, తర్వాత ఐఓఆర్ఏ గురించి రాయాలి, ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్ గురించి, దానిలో ఇండియా మెంబర్, ఐఓఆర్ఏలో ఇండియా మెంబర్. మూడోది ఐఓసి గురించి రాయాలి. నాలుగోది ఫోర్త్ పాయింట్ ప్రాజెక్ట్ మౌసం కూడా PRELIMS లో రావచ్చు. మన మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ వాళ్ళు మన మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ వాళ్ళు ప్రాజెక్ట్ ఇది. చాలామంది ఎక్స్టర్నల్ AFFAIRS మినిస్ట్రీ అనుకుంటారు, కాదు, మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ వాళ్ళ project. India cultural ties Indian Ocean కంట్రీస్తో, friends కంట్రీస్తో, చుట్టుపక్కల ఇండియన్ ఓషన్లో ఉన్న లిటోరల్ దేశాలతో India trying to reconnect, India is trying to reconnect its cultural contacts, thereby trade contacts under the title Project Mausam. Very good. ఇక్కడ పొలిటికల్ సైన్స్ వాళ్ళకి ఇక్కడ ఒక పర్స్పెక్టివ్ ఉంది.
పొలిటికల్ సైన్స్ వల్ల పర్స్పెక్టివ్ వాడాలి. ఎందుకు ఇండియా ఇండియన్ ఓషన్ రీజియన్లో స్ట్రెంగ్త్ పెంచుకుంటుంది అంటే ఇక్కడ చూడండి, ఒకటి చాగోస్ ఐలాండ్స్. చాగోస్ ఐలాండ్స్ విషయంలో how Britain ఎలా రియాక్ట్ అయింది జడ్జిమెంట్కి, Chagos Islands how Britain is reacting. రెండోది అమెరికా ఎలా చేస్తుంది, మూడోది ఫ్రాన్స్, రీయూనియన్ ఐలాండ్స్లో ఫ్రాన్స్ రోల్ ఏంటి, నాలుగోది the most important main China. So major international powers, major international powers ఇక్కడ వస్తున్నాయి. ఇది సెకండ్ థింగ్, ఇండియాకి ఆయిల్ ఇంపోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. ఇండియా ఆయిల్ ఇంపోర్ట్స్ ఈ రూట్ నుంచి వస్తాయి. So in a way maritime security and sea lane security, maritime security, sea lane security, and India is a queen of Indian Ocean. So ఇది ఆన్సర్. దీనిలో what is the significance అన్నప్పుడు మీరు సాగర్ గురించి రాయాలి, ప్రాజెక్ట్ మౌసమ్ గురించి రాయాలి, Indian Ocean Rim Association I O R A గురించి రాయాలి, Indian Ocean Commission గురించి రాయాలి. తర్వాత ఇండియా చుట్టుపక్కల దేశాలకు ఎలా హెల్ప్ చేస్తుంది, వీలైతే పొలిటికల్ సైన్స్ ఆప్షన్ అయితే గుజ్రాల్ డాక్ట్రిన్ గురించి రాయాలి. Gujral doctrine, help your neighbours without expecting back from them. ఇవన్నీ రాసి సిగ్నిఫికెన్స్ రాసి ఎండ్ చేయాలి. ఇది ఆన్సర్.